Hi friends, welcome to my channel. So ఇవాళ వ్లాగ్ ఏంటంటే మా అమ్మ చేసిన రాయలసీమ స్టైల్లో చేపల పులుసు చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. చాలా బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు, అప్పుడే బేసిక్గా వంట నేర్చుకునే వాళ్ళన్నా చేయొచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. ముందుగా మనం ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి ఈ లోపల మనం ఏం చేయాలంటే చింతపండు రెండు టమాటో తీసుకొని జ్యూస్ ప్రిపేర్ చేసుకొని దాంట్లో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈలోపు మనకు ఆయిల్ వేడెక్కిన తర్వాత వడియం వేసుకోవాలి. ఆ వడియం వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నెల్లూరు సైడ్ అంతా ఈ వడియం వేస్తారు. ఆ వడియం వల్లే చేపల కూరకంతా బాగా టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ కరివేపాకు వేసి రెండు నిమిషాలు వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు రసం ఉంది కదా, దాన్ని వేసి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు బాగా తెల్లనివ్వాలి. చేపల కూరలోకి ఏంటంటే కొంచెం ఎక్కువ కారంగానే చేసుకుంటే బాగుంటుంది, కారం ఎక్కువ వేసుకుంటే. ఇటు సైడ్ మా సైడ్ అంతా ఏంటంటే కొంచెం కారం ఎక్కువగానే తింటాం మేము. ఒక ఐదు నిమిషాలు ఐదు నుంచి పది నిమిషాల తర్వాత ఈ పులుసు ఇలా తెల్లిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేపలు తీసుకొని ఇలా వేసుకోవాలి. అంతా సైడ్ సైడ్గా వేసుకోవాలి, ఒకదాని మీద ఒకటి వేయకూడదు, అంటే బాగా ఉడకదనమాట. సో ఇలా చేపలు వేసుకున్న తర్వాత నెక్స్ట్ మామిడికాయ వేసుకోవాలి. ఆ చేపలతోని మామిడికాయ వేస్తే చేపల పులుసు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ నెల్లూరు సైడ్ ఏంటంటే ఈ వడియము చేపల చేపల పులుసులోకి ఈ వడియము మామిడికాయ చాలా ఫస్ట్ ప్రిఫర్ చేస్తారనమాట, చాలా టేస్టీగా ఉంటుందని. సో అవన్నీ వేసేసిన తర్వాత జస్ట్ ఊరికే అలా గెంటితో అట్లా కలిపెట్టి ఒక పది నిమిషాలు ఉడకనిస్తే కొంచెం చేప మామిడికాయ రెండు కలిపి ఉడకతాయి అన్నమాట. సో అది ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర ఈ చేపల కూరలోకి లాస్ట్ ఉడికి ఒక పది నిమిషాల్లో దించేస్తామనంగా మనం ఒక పొడి వేసుకోవాలి. ఈ పొడి ఏంటంటే ధనియాలు, మెంతులు, జీలకర్ర ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు బాగా వేయించుకొని మిక్సీ పట్టుకుంటే ఆ పొడి చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఆ చేపల కూరలోకి వేసుకుంటే. సో మనం అవన్నీ వేయించుకొని మిక్సీ పట్టుకున్న పొడిని ఇప్పుడు లాస్ట్ ఇంకా ఒక పది నిమిషాల్లో దించేస్తామనంగా ఆ పొడి వేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికిచ్చేసుకొని గెంటితో కలుపుకుంటే విరిగిపోతాయి ముక్కలు. అందుకని గిన్నె అట్లా పట్టుకొని అట్లా ఒక రెండు నిమిషాలు అట్లా కలిపెట్టామంటే చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో కదా. ఫిష్ కూడా ఎక్కువసేపు ఉడకనవసరం లేదు, ఒక పది పదిహేను నిమిషాలకంతా బాగా ఉడికిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు గనక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.